మహాదేవుడును మన రక్షకుడైన యేసుక్రీస్తు మహిమ యొక్క ప్రత్యక్షత కొరకు ఎదురు చూచుచు. మనము దేనికోసం ఎదురు చూస్తూ ఉండాలంట? దేవుడు ఎప్పుడు వస్తాడో ఏమోలే, ఆ వచ్చినప్పుడు చూద్దాంలే, ఆ మస్తు టైం ఉంది, నేను ఇంకా వయసులోనే ఉన్నా, ఇంకా నేను నాకు ఇంకా పెళ్ళి కూడా కాలేదు, నేను ఇంకా జీవితం ఎక్కువ ఏం చూడలేదు, ఆ చూసుకుందాంలే, ఆ వచ్చినప్పుడు కదా అని ఇలాంటి మాటలతో చాలామంది నిర్లక్ష్యం చేస్తూ ఉంటారు. దేవుని రాకడను పట్టించుకోకుండా సూచనలు కనిపిస్తున్నా కూడా ఆ చూద్దాంలే, మస్తు విన్నాంలే, చూద్దాంలే, ఆ సరేలే, ఆ ఏముందిలే, చిన్నగా చిన్నగా తీసేస్తూ ఉంటారు. అంటే నెగ్లిజెన్స్ అనమాట, నిర్లక్ష్యంగా చూసుకుందాం తీ, సరేలే అట్లా ఈజీగా తీసేసుకోవడం అనమాట. అట్లా చేస్తూ ఉంటారు చాలామంది. కానీ మనం అట్లా ఉండొద్దు. మనము దేవుడు ఎప్పుడు వస్తాడా, ఎప్పుడు ఆయనను ఎదుర్కోవాలి, ఆయన నేను ఎప్పుడు చూడాలి, ఆయనతో నేను ఎప్పుడు సమయం గడపాలి, ఆయనతో నేను ఎప్పుడు కలిసి ఉండాలి అనే ఎదురు చూపు కలిగి, ఆ ఎక్స్పెక్టేషన్ కలిగి ఉండాలంట మనం. అది ఎప్పుడు సాధ్యమవుతుంది? నువ్వు దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన ఆయనతో సహవాసము చేస్తూ, ఆయనతో ఆయన చిత్తానుసారంగా నువ్వు నడుచుకుంటూ ఆయనకు లోబడి ఉన్నట్లయితే అప్పుడు నువ్వు ఆయన కోసం ఎదురు చూస్తూ ఉంటావు అన్నమాట. మనము ఆయన కొరకు ఎదురు చూచుచు ఈ లోకంలో స్వస్థ బుద్ధితోనూ నీతితోనూ భక్తితోనూ బ్రతుకుచుండవలెనని మనకు బోధించుచున్నది. ఎట్లుండాలంట ఈ లోకంలో మనము? స్వస్థ బుద్ధితోనూ స్వస్థ బుద్ధితోనూ నీతితోనూ భక్తితోనూ బ్రతుకుచుండవలెను. ఈ ప్రకారంగా మనం ఉన్నట్లయితే, ఆయనని ఎదురు ఎదురు చూచుచూ ఉన్నట్లయితే ఆయన వచ్చినప్పుడు ఎత్తబడి ఆయనతో కూడా మనము సదాకాలము సహవాసము చేస్తాము.